నమస్తే, welcome to teluguone. నేను రూపానాథెళ్ళ. ఒక మంచి సినిమా తీయాలంటే యూనిట్లోని అందరి సహకారం దర్శకుడికి ఉండాలి. ఆ సినిమా జనరంజకంగా తీర్చిదిద్దే బాధ్యత దర్శకుడిదే అవుతుంది. ఆర్టిస్టుల నుంచి మంచి నటన రాబట్టుకోవడం, సాంకేతిక నిపుణుల నుంచి మంచి అవుట్పుట్ తీసుకోవడం అతని పని. ఇవన్నీ సక్రమంగా జరిగినప్పుడే ఒక మంచి సినిమా తయారవుతుంది. సినిమా పూర్తయిన తర్వాత దాన్ని రిలీజ్ చేయడం, జనంలోకి ఒక క్రమ పద్ధతిలో తీసుకెళ్లడం నిర్మాత పని. అంటే పబ్లిసిటీ అనే ప్రక్రియను సక్రమంగా వినియోగించుకున్నప్పుడే వారు చేసిన సినిమాపై ఎక్స్పెక్టేషన్స్ పెరుగుతాయి. ఈ విషయంలో కొందరు వక్ర మార్గాన్ని కూడా ఎన్నుకుంటారు. తెలుగు, హిందీ భాషల్లో నిర్మించిన క్రిమినల్ విషయంలో ఇదే జరిగింది. సినిమా టైటిల్కి తగ్గట్టుగానే ఈ సినిమా పబ్లిసిటీ విషయంలో నిర్మాత ముఖేష్ భట్ చేసిన ఒక క్రిమినల్ పనికి అందరూ షాక్ అయ్యారు. సినిమాని ప్రమోట్ చేసుకునే పద్ధతి ఇది కాదని, సినిమా కోసం ఇంతగా దిగజారిపోతారా అని, ప్రపంచంలోనే అతిపెద్ద వర్స్ట్ పబ్లిసిటీ ఇదేనని ఇలా నిర్మాత ముఖేష్ భట్ని చాలా దారుణంగా అందరూ విమర్శించారు. ఇంతకీ జరిగిందేంటంటే, అక్కినేని నాగార్జున, రమ్యకృష్ణ, మనీషా కోయిరాల ప్రధాన పాత్రలో మహేష్ భట్ దర్శకత్వంలో రూపొందిన సినిమా క్రిమినల్. హిందీ, తెలుగు భాషల్లో ఒకేసారి ఈ చిత్రాన్ని నిర్మించారు. హారిసన్ ఫోర్డ్ హీరోగా నటించిన అమెరికన్ మూవీ the ఫగిటివ్ కి రీమేక్ గా ఈ సినిమా రూపొందింది. తెలుగు 1994 అక్టోబర్ 14న తెలుగు వెర్షన్ రిలీజ్ అవ్వగా 9 నెలల తర్వాత హిందీ వెర్షన్ 1995 జూలై 21న విడుదలైంది. తెలుగులో బీలో యావరేజ్ సినిమాగా నిలిచింది క్రిమినల్. అయితే మ్యూజికల్గా ఈ సినిమా చాలా పెద్ద హిట్ అయింది. ఈ సినిమాలోని తెలుసా మనసా పాట ఇప్పటికీ వినిపిస్తూనే ఉంటుంది. హిందీలో కూడా ఈ పాట సూపర్ హిట్ అయింది. ఈ సినిమాపై నాగార్జున చాలా హోప్స్ పెట్టుకున్నాడు. కానీ అతన్ని నిరాశపరిచింది. తెలుగు వెర్షన్ కి కెఎస్ రామారావు నిర్మాత కాగా, హిందీ వెర్షన్ కి మహేష్ భట్ సోదరుడు ముఖేష్ భట్ నిర్మాత. తెలుగులో రిలీజ్ అయిన 9 నెలల తర్వాత హిందీలో ఈ సినిమా రిలీజ్ అవ్వడం, తెలుగులో సినిమా ఆశించిన విజయం సాధించకపోవడంతో హిందీ వెర్షన్ కి డిఫరెంట్గా పబ్లిసిటీ చేయాలని అనుకున్నాడు ముఖేష్ భట్. అందులో భాగంగా పేపర్లో ఒక యాడ్ ఇచ్చాడు. మనీషా కోయిరాల మృతి అనే టైటిల్తో ఆ యాడ్ వచ్చింది. అది చూసి అందరూ ఒక్కసారిగా షాక్ అయ్యారు. ఇండస్ట్రీలో ఆందోళన మొదలైంది. మనీషా కోయిరాలకు లెక్కకు మించిన కాల్స్ వచ్చాయి. విషయం తెలుసుకున్న మనీషా కూడా షాక్ అయింది. అలాంటి ఫాల్స్ పబ్లిసిటీ చేసిన నిర్మాత ముఖేష్ భట్ను తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టింది. అంతేకాదు, మీడియా నుంచి, ఇండస్ట్రీ నుంచి ఆయన తీవ్ర విమర్శలు ఎదుర్కొన్నారు. అలాంటి పబ్లిసిటీతో రిలీజ్ అయిన క్రిమినల్ హిందీ వర్షన్ లాభాలను ఆర్జించింది. 2 కోట్ల బడ్జెట్తో నిర్మించిన ఈ సినిమా 4 కోట్లు బిజినెస్ చేసింది. ఈ సినిమా రిలీజ్ అయిన సమయంలోనే అజయ్ దేవ్గన్ హీరోగా నటించిన హల్చల్, అమీర్ ఖాన్, రజనీకాంత్ కలిసి నటించిన ఆతంక్ హి ఆతంక్ సినిమాలు విడుదలయ్యాయి. కానీ ఈ రెండు సినిమాల కంటే క్రిమినల్కే ఎక్కువ కలెక్షన్స్ రావడం విశేషం.